ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాల భైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ నరదృష్టి నివారణ కాల భైరవ దేవతాభ్యో నమో నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకి అందరికీ కూడా తెలుగు ఉగాది పండగ శుభాకాంక్షలు. అలాగనే వసంత నవరాత్రుల ప్రారంభోత్సవ అమ్మవారి యొక్క ఆశీస్సులు. ఈ క్రోధినామ సంవత్సరం అంతనూ కూడా అందరికీ శుభం, జయం, లాభం జల జరగాలని శ్రీ నరదృష్టి నివారణ కాళభైరవ స్వామిని కోరుకుందాం, వేడుకుందాం. కనుక ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను ఒకసారి వీక్షింపచేద్దాం. మీనరాశి వారికి తెలుగు ఉగాది పండగ దగ్గర నుంచి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగు పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలో నాలుగు పాదాలు, రేవతి నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే మీనరాశి అవ్వడం జరుగుతుంది. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ది, దుమ్, షం, జ, ధ, దే, దో, చ, చి అక్షరాల వారందరూ కూడా మీనరాశి జాతకులే. మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి ఒకవైపు ఏళ్ళనాటి శని, రాశిలోనే రాహు సంచార స్థితి, రాశిలోని రవిశుక్ర సంచార స్థితి, రెండవ స్థానంలో బుధగురు సంచార స్థితి, సప్తమంలో కేతు, వ్యయంలో కుజశని సంచార స్థితి ఉండడం వలన కుజదోషము, ఏలనాటి శని, రాహువులోనే రాహు రాశిలోనే సంచారం చేయడం వలన స్వయం వృత్తులు, సేవారంగాలు, సాఫ్ట్వేరు, హార్డ్వేరు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు చేసేటువంటి వారందరూ కూడా, ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసే వారందరికీ కూడా చాలా మంచి కాలం. కాకపోతే శత్రువులు పొంచి ఉన్నారు, అధికంగా ఉన్నారు. వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అయినంత విజయం మీ సొంతం కాబోతుంది. కాకపోతే ఎక్కువ శాతంగా చోరభయం, రుణభయం, అగ్నిభయం పొంచి ఉంది. కనుక మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున ఈ ఎలనాడు శని ఉన్నంత వరకు ముఖ్యమైన పనులను వాయిదా వేసుకుని ఉత్తమోత్తంగా భావించగలగాలి. అలాగా మీరు ఈ సంవత్సరం అంతరంలో విజయం సాధించగలగాలి అన్నట్లయితే మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు గల ఉప్పును తులాభారంగా చేసుకొని శివలింగాకారంగా ఏర్పాటు చేసుకొని రుద్రుడి యొక్క మంత్రాన్ని, శని భగవాను యొక్క మూలమంత్రాన్ని, రాహు భగవాను యొక్క మూలమంత్రాన్ని సంపుటీకరణ చేసి రుద్రాభిషేకం చేసుకున్నట్లయితే ఉప్పు నీటితోనే పుడుతుంది, నీటితోనే మరణిస్తుంది. కనుక ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి అద్భుతమైన విజయం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న వీడియోలు, ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా మొట్టమొదటిసారిగా మీరే చూడాలి అనుకుంటున్నట్టయితే గంట సింబల్ని ప్రెస్ చేయండి, ఆల్ అనే బటన్ తెలియచేయండి. ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో, అంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు.